పరమశివుణ్ణి అభిషేకించేందుకు అన్నిటికంటే శ్రేష్టమైనది గంగాజలం. ఏ నీటినైనా గంగా సమానంగా భావిస్తూ గంగాధరుణ్ణి అభిషేకించవచ్చు. విషాన్ని కంఠంలో దాచుకున్న శివుని శరీరంలో తాపం తగ్గించేందుకు శివునికి నీటితో అభిషేకం చేయాలంటారు. పంచామృతాలు ఆ తర్వాత వరుసలోవి. ఇకపోతే చెరకు రసం, మామిడి రసం వంటివి ఉత్తమ జాతి పళ్ళ రసాలతో ఆ మహాదేవునికి అభిషేకం చేయవచ్చు. పూలు కలిపిన నీళ్లు, భస్మం, చందనం వంటి ద్రవ్యాలు కలిపిన జలాలతో కూడా శివుణ్ణి అభిషేకిస్తారు. సుగంధ ద్రవ్యాలు, నువ్వుల నూనె వంటి వాటితోనూ అభిషేకాలు చేస్తారు. అన్నాభిషేకం కూడా నిర్వహిస్తారు. సృష్టిలో సమస్తాన్ని సాంబశివుని ఆరాధనకు వినియోగించవచ్చు. ఒక్కో ద్రవ్యానికి ఒక్కో ఫలితాన్ని పెద్దలు చెబుతారు. అన్నిటికంటే ముఖ్యమైనది, ఆయనకి ఎక్కువగా ఇష్టపడేది మాత్రం జలాభిషేకమే. నమస్తే.